చేతకాకపోతే తప్పుకోండి, నిజ నిర్ధారణ కమిటీ వేయండి. ప్రభుత్వానికి టీటీడీకి రామచంద్ర యాదవ్ సవాల్. గోశాల నిర్వహణ చేతకాకపోతే తమకప్పగించాలని డిమాండ్. గోశాలలో ఏడాదిలో 191 గోవులు మృతి చెందటంపై ఆవేదన. ఈ పాపాత్ములను చట్టం ప్రకారం శిక్షించాలని డిమాండ్. నిజ నిర్ధారణ కమిటీ వెయ్యాలని సూచన. టీటీడీ గోశాలలో గోవుల మృతి అస్తవ్యస్త నిర్వహణపై భారత చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. మూగ జీవాలకు రక్షణ కల్పించలేని ప్రభుత్వాలకు మనల్ని పరిపాలించే హక్కు లేదని, వెంటనే టీటీడీ పాలక మండలి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. గోశాల నిర్వహణ చేతకాకపోతే తమకు అప్పగించాలని సవాల్ చేశారు. మన బతుకులకు మూలాధారంగా ఉన్న గోవులకు సరైన దాణా పెట్టలేక, తాగునీరు ఇవ్వలేక, సుస్థి చేస్తే నయం చెయ్యలేక వాటి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించి ఏడాదిలో 191 గోవుల మృతికి కారణమయ్యారు. గత ప్రభుత్వ, ఈ ప్రభుత్వ పాలకులను చట్ట ప్రకారం శిక్షించాలని ఆయన పేర్కొన్నారు. టీటీడీ గోశాల అధికారులు అధికారికంగా వెల్లడించిన లెక్క ప్రకారం 191 జీవాల మరణం, అనధికారికంగా ఇంకా ఎన్ని ఉన్నాయో నిర్ధారించాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. దీనిపై నిజాల వెల్లడికి హిందూ సంఘాలు, స్వామీజీలు, భక్తులు, దాతల తరపున ఒక నిజ నిర్ధారణ కమిటీ నియమించాలని సూచించారు. టీటీడీ ప్రకటించిన లెక్కలపై మాకు నమ్మకం లేదు. గోశాల విషయంలో రెండు పార్టీలు రాజకీయం చేస్తున్నాయి, వాస్తవాలు చెప్పడం లేదు. ఇరుపక్షాల పాపం కనిపిస్తోంది. అందుకే తటస్థులతో ఒక కమిటీ నియమించాలని కోరుతున్నాను. ఈ ప్రభుత్వం స్పందించకపోతే మేమే ఓ కమిటీ వేసేందుకు ఆలోచించి నిజాలను తెలుసుకునేందుకు నేరుగా వెళతామని రామచంద్ర యాదవ్ స్పష్టం చేశారు.